హైదరాబాద్లో గణేష్ నిమజ్జనోత్సవం అత్యంత కోలాహలంగా రంగరంగ వైభవంగా కొనసాగుతోంది. ఒక్కసారి చార్మినార్ వద్దకు వెళ్దాం. అక్కడ మా కరస్పాండెంట్ సుప్రియ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సుప్రియ, చాలా ఆమ్, అద్భుతమైనటువంటి రోజు ఇవాళ. మీరు గణనాథులకు అత్యంత చేరువలో దగ్గరలో ఉండి మరీ సాగనంపుతూ మీరు కూడా చాలా ఆనందోత్సాహాల మధ్య ఉన్నట్టుగా కనిపిస్తోంది. చార్మినార్ నుంచి వచ్చే గణపయ్యలు ఏమంటున్నారు? అక్కడ సిచ్యువేషన్ ఏంటి సుప్రియ?
అమ్మ హైదరాబాద్ లో చూసుకుంటే అయితే మనకు శోభయాత్ర సందర్భంగా అయితే సిటీ అంతా సందడిగా మారిందనే చెప్పాలి. అయితే యువత డీజే స్టెప్పులతో కానీ పాటలతో కానీ వాళ్ళు హుషారుగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అయితే ప్రజెంట్ నేను చార్మినార్ దగ్గర ఉన్నాను. సో చార్మినార్ దగ్గర సిచ్యువేషన్ చూసుకున్నట్టయితే ఇంకా మనకైతే శోభాయాత్ర ఇక్కడ మొదలవ్వలేదని చెప్పాలి. అయితే బాలాపూర్ గణేష్ లడ్డు ఆక్షన్ ఇప్పుడే అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఇప్పుడు ఒక వన్ టూ అవర్స్ తర్వాత బాలాపూర్ గణేష్ మూవ్ అయినప్పటి నుంచి ఇంకా మనకంతా చార్మినార్ సందడిగా మారుతుందని చెప్పాలి. సో ప్రజెంట్ మనం ఇక్కడ విజువల్స్ లో చూసుకున్నట్టయితే ఎప్పుడు మనకు చార్మినార్ సందడి ఎక్కువగా అనిపిస్తుంటుంది. కానీ ఈరోజు గణేష్ నిమజ్జన నేపథ్యంలో అయితే కొంచెం ఖాళీగానే ఉంది. నెక్స్ట్ మనకి ఎప్పుడైతే ఇప్పుడు ఆ గణనాథులు వస్తుంటారో ఆ టైంకి మాత్రం ఇక్కడ అంతా సందడిగా మారుతుందనే చెప్పాలి రమణ. అయితే ఇక్కడ మాత్రం భారీ బందోబస్తు మధ్య అయితే అన్ని ఏర్పాట్లు చేశారు. సో చార్మినార్ దగ్గర ఒకసారి మనం చూసుకున్నట్టయితే నెక్స్ట్ ఇంకొక టూ అవర్స్ తర్వాత ఇక్కడ శోభయాత్ర మొదలవుతూ ఉంది. సో ఇక్కడ పాట్రోలింగ్స్ కానీ డాగ్ స్క్వాడ్స్ కానీ అన్ని అయితే ఇప్పటికైతే చెక్కింగ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంకా కూడా చిన్న చిన్న వినాయకులు ఎవరైతే ఇంట్లో పెట్టుకొని వెళ్తుంటారో జస్ట్ వాళ్ళ వినాయకులు మాత్రమే ఇక్కడ నుంచి నిమజ్జనంకి చేరుకుంటున్నాయి. అయితే చార్మినార్ చుట్టుప్రక్కల ప్రాంతాలైన చంద్రాయన్ గుట్ట, షాలిబండ, ఆరంగార్ ఇలాంటి ఏరియాస్ నుంచి మాత్రం మనకు వినాయక గణనాథులు నిమజ్జనానికి ట్యాంక్ బండ్కి ఇక్కడ చార్మినార్ నుంచే చేరుకుంటారు కాబట్టి అన్ని ఏర్పాట్లు చేశారు. అండ్ ఆల్సో కంట్రోల్ రూమ్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అండ్ లేడీస్ కి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఇక్కడ చూసుకుంటారు.